మరో మంచి మిద్దె తోటతో మేము ముందుకు వచ్చేసాం. పక్కన కూర్చున్నారు కదా శ్రీదేవి గారు, మలిశెట్టి శ్రీదేవి గారు.
మలిశెట్టి శ్రీదేవి.
గొల్లప్రోలు గాంధీనగర్లో ఉంటారు, కాకినాడ దగ్గర కదండి.
అవునండి. అవును.
ఈరోజు మరి శ్రీదేవి గారు ఏమేమి పెంచుతారు, ఎలా ఎలా పెంచుతారు అనే విషయాలన్నీ మాట్లాడుకుందాం. గ్రేప్స్ ఫేమస్ అని విన్నాను నేను, ఫొటోస్ అవి చూశాను.
అవునండి.
నా పైన కనిపిస్తున్న ఈ పందిరి చూడండి, ఇదంతా ద్రాక్ష తోట అనమాట. తోటలో వండినట్టు కేజీలు కేజీలు వస్తారట.
కానీ ఇప్పుడు లేవండి. మీరొచ్చినప్పుడు లేవు.
మీ గురించి చెప్పండి శ్రీదేవి గారు.
నా పేరు శ్రీదేవి అండి. మలిశెట్టి శ్రీదేవి. నాకు ఒక పాప, బాబు. మా హస్బెండ్ ఎంఎస్ రంగారావు. బిజినెస్ చేస్తుంటారు.
మీరేం చేస్తుంటారు? హౌస్ వైఫేనా?
నేను బొటిక్ రన్ చేస్తా.
రన్ చేస్తారు కింద.
బొటిక్. అవునండి.
అది రన్ చేస్తూ ఇంత గార్డెన్ మెయింటైన్ చేస్తూ ఇంట్లో వాళ్ళందరినీ చూసుకుంటూ.
అవును. అవునండి. మాకు అదే కొంచెం పిల్లలు కూడా హెల్ప్ చేస్తుంటారులెండి.
మీ పిల్లల పేర్లు?
ఆ! మా పాప పేరు మహిమ స్ఫూర్తి. స్ఫూర్తి. బాబు పేరు మృదుహాస్.
ఏం చేస్తూ ఉంటారు? పేర్లు బాగున్నాయి.
ఆ! మృదుహాస్ తను IT job చేస్తున్నాడు.
ఓకే ఓకే.
పాప జాబ్ సెర్చింగ్.
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా తరపున.
హ్మ్. మా మదర్ కూడా ఉన్నారు. మా మదర్‌ని తనకి బాగా gardening ఇంట్రెస్ట్ అనమాట.
ఇంట్రెస్టా?
ఆవిడ వల్లే నాకు వచ్చింది. కిందన ఉన్న చిన్న చిన్న డబ్బాల్లో పైకి రాలేక కొంచెం మెంతులు జల్లేయడం.
ఓకే.
<laughs> మీకు చూపిస్తా అలా చేస్తా ఉంటారు తను.
<laughs> పేరు అమ్మాజీ గారు, హాయ్ అండి.
పై అమ్మాజీ అండి. హ్మ్. ఆహా!
నేను కిందికి వచ్చినప్పుడు కనపడలే, తర్వాత కలుద్దాం.
ఉన్నారు. ఆ! తీసుకొద్దాం.
నా వీడియోస్ అంతా చూస్తుంటారు మీ ఫ్యామిలీ అంతా?
అయ్యో! ఫస్ట్ నుంచి చాలా బాగా ఫాలో అవుతాను. మెయిన్ ఏంటంటే నాకు కొత్తిమీర ఒకటి బాగా నాకసల మీరు చేసిన డే 1 నుంచి చూపించారు కదా!
ఫస్ట్.
అది నేను సేమ్ అలానే చేశాను మీ వీడియో చూసి. నాకెప్పుడు కొత్తిమీర ఫెయిల్ అయ్యేదాన్ని.
ఆహాహా.
అస్సలొచ్చేది కాదు. ఎందుకంటే ధనియాలు అలా మార్చి, అక్కడ మార్చి, ఇక్కడ మార్చి ఎన్ని తెచ్చినా అవ్వేది కాదు. కానీ మీది చూసి చేశాక ఎందుకో భలే పర్ఫెక్ట్‌గా వచ్చేసింది. చాలా బాగా వచ్చింది.
Same as it is follow అయ్యారు.
ఆ!
<laughs> So nice, nice to hear.
మెంతికూర ఒకటి, మెంతికూర ఇక్కడ ఉంది. వేసింది కూడా ఉంది. ఆ! మెంతి చాలా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఫాలో అవుతాను మీవి. అదో చూసారు పీవీసీ స్టాండ్, అది కూడా మీరు చూసి మీ వీడియో చూసి చేసిందే.
మీదేదో ఛానల్ ఉందని అన్నారు మీ?
ఆ! శ్రీ క్రియేషన్స్ అని చేసేదాన్నండి. నా మధ్యలో ఆపేసాననమాట. ఇప్పుడు జస్ట్ ఏదైనా గ్రేప్స్, గార్లిక్ వైను అలాంటివి ఒకటి, స్వీట్ నారింజ ఒకటి, వాటర్ యాపిల్, యాపిల్ బేరు అన్నీ కూడా బా వస్తాయి.
ఆహా.
అంజీరు ఉన్నాయి కొద్దిగా, అంజీర, డ్రాగన్ అన్నీ బానే.
డ్రాగన్ ఫ్రూట్ కూడా బాగానే వచ్చినట్టున్నాయి.
చెరుకు ఒకటి ఉంది. అది కాదు కానీ ఫ్రూట్ కాదు కానీ మామూలుగా అవన్నీ కూడా బా వస్తుంటాయన్నమాట. ఇప్పుడు కొంచెం తక్కువే ఉన్నాయని చెప్పాలి.
అవును. ఇంతకీ మీ తోట ఎప్పుడు మొదలు పెట్టారు మీరు?
నేను 2019లో మొదలుపెట్టానండి. చిన్న చిన్న పాత వాటితో స్టార్ట్ చేశానండి స్టార్టింగ్‌లో.
ఓకే.
తర్వాత తర్వాత కొంచెం కొంచెం ఇవన్నీ పండడం అది చూసి ఇంట్రెస్ట్ వచ్చి ఇంక బాగా ఇంక ఒక్కసారి పెట్టాను.
ఇవి
పెట్టాలంటే కొంచెం కొంచెం కాదు, 20లో ఫుల్ పెట్టేశాను.
కంప్లీట్‌గా.
కంప్లీట్‌గా పెట్టాను. ఇవన్నీ అయితే తర్వాత పెట్టినయే. ఈ గ్రేప్స్ ప్లాంట్ గురించి కూడా చెప్పాలి. ఇది మా కజిన్ ఇచ్చాడండి, మా చిన్నాన్నగారు అబ్బాయి.
ఈ మొక్క కింద ఉంది గదా!
హ్మ్.
పైన కుండీలో కాదు.
హ్మ్. అవునండి.
ఆ కింద నుంచి వచ్చి ఈ పందిరంతా చూడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ఇక్కడ ఆల్రెడీ పండిపోయి కోసేసినవిలాగా ఉన్నాయి. ఉడతలు కూడా బానే వచ్చి తినేటట్టున్నాయి.
ఉడతలే తింటున్నాయండి. అది చూసారు, వదిలేసాను మీరు చూస్తారని. అవన్నీ ఉడతలు తిన్నవే. క్లాత్ కట్టి కోస్తే మాత్రం 20 కేజెస్.
ఇవి బ్లాక్ గ్రేప్స్ కదండీ!
బ్లాక్ బ్లాక్ చాలా స్వీట్ ఉంటాయండి.
శ్రీదేవి గారు మీ తోట చూద్దామా?
ఆ! ఓకే.
స్టార్ట్ చేసేద్దాం. మిమ్మల్ని మాకు పరిచయం చేసిన విజయలక్ష్మి గారికి once again thank you.
Thanks. Thanks అండి.
<chuckles> చేసింది.
మీరు వచ్చారంటే నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు.
<laughs>
అదంతా విజయ్ గారి వల్లే.
ఇది ఇంటి ముందు కింద నుంచి వచ్చినట్టుంది.
అవునండి. అవును. ఇది చాలా ఎక్కువ వచ్చిందండి బ్లూమింగ్. ఇవన్నీ చూసారా? బ్లూమ్స్ పూసి రాలిపోయినవి.
ఇవన్నీ పూసి రాలిపోయినాయి. ఇవి ఓన్లీ వింటర్‌లోనే పూస్తాయి, సీజనల్.
వింటర్. మధ్యలో ఒకసారి వస్తది కానండి, ఇంత ఎక్కువ రాదు.
ఇవి నా వీడియోస్ చూసి చేసిందేనా అండి?
అవునండి.
<chuckles> స్టాండ్, పీవీసీ స్టాండ్స్.
ఈ ఫస్ట్ స్టాండ్స్ మీ వీడియోస్. అవునండి. అటువైపు కూడా ఉన్నాయి.
<laughs> ఆహా!
అప్పుడే చూసే, మీరు చూసే చేశాను.
ఆహా! అయితే మీరు నా ఓల్డ్ ఫాలోవరే ఎప్పటినుంచో.
ఎప్పటినుండో అండి.
ఆ!
స్టార్టింగ్ నుండి కూడా. మీవి, మాధవి గారివి, mad gardener మాధవి గారివి అయితే కంపల్సరీ, పద్మ గారివి ఒకటి అస్సలు మిస్ అవ్వను.
ఆ! వాళ్ళు సీనియర్‌లు. <chuckles> వాళ్ళ తర్వాత నేను.
మీరు ఇప్పుడు సీనియరేగా.
<laughs> ఇక్కడంతా
ఇవన్నీ సిటీజీ చామంతులు, గ్రీన్ చామంతి అవన్నీ కూడా అండి.
ఓకే. అయిపోయాయి ఇంక వాటి పని. గోడ మీద మీదేనా ఆర్ట్?
అవునండి.
<chuckles>
ఇది నేనే వేసాను.
అదేం కాన్సెప్ట్ ఏంటి? అదేదో అమ్మాయి బొమ్మ.
అంతేండి.
<chuckles>
అమ్మాయి బొమ్మ అంటే మనం గార్డెన్ కదా! కొంచెం స్వేచ్ఛగా ఎగురుతూ ఫ్రీడమ్.
ఆహా! ఫ్రీడమ్. సీతాకోక చిలుకలు.
అవును.
అక్కడ ఓ తొండ ఉంది.
తొండలు, ఉడతలు అయితే మీరు ఇంకా అసలు కౌంట్ చేయలేరు మా గార్డెన్‌లో అన్నుంటాయి.
<laughs> ఆ! <chuckles> వాటికి గూడా ప్లేస్ ఇచ్చేసారు.
ఉడ అవును.
ఆహా!
ఈవినింగ్ నైట్ వచ్చేసరికి వీటిల మీద పడుకుని ఉంటాయండి. పాపం వాటిని కదపడం ఎందుకని చెప్పేసి నేను
మీకేం భయం అవ్వదా వాటిలా తిరుగుతుంటే?
అస్సల, అస్సల ఏముండదండి.
అయినా వాటి పని అవి చేసుకుంటానా?
అంతే అండి. అంతే.
పురుగులేమన్నా వస్తే తినేస్తాయని.
అంతే.
అన్ని ఆస్టర్స్, చామంతులు అన్నీ కొత్తగా పెట్టినట్టున్నారు.
హ్మ్. హ్మ్. ఇవి కొత్తగా పెట్టాను. అందుకే కొంచెం ఇదిగా.
రీసెంట్‌లీ.
ఇది బ్లాక్ మిర్చి అండి. సూర్యముఖి మిర్చి అంటారు కదా! బ్లాక్.
ఇందాక ఇక్కడ ఏదో కొత్త ఏదో మొక్క చూపిచ్చారు.
ఇదిగో ఇదండి.
ఆ! దీన్ని
ఉచ్చింత, ఉచ్చింత అంటారండి. ముళ్ళ ముష్టి అంటారు. ఆయుర్వేద గుచ్చుకుంటదండి.
ముచ్చింత?
ముళ్ళుంటాయి.
ఊవా? మూవా?
ఊ ఊ ఊ.
ఉచ్చింత.
ఉచ్చింత, ముళ్ళ ముష్టి అని ఒకటంటారు. ఈ కాయలు, ఈ ఆకు కూడా.
ఇవి వంకాయ పూల్లా ఉన్నాయి.
అవునండి. కానీ కాదు.
ఆ!
ఆహ్, హ్మ్.
ఉచ్చింత అంటారు దీన్ని. అయితే ఇది దేనికి వాడతారు?
అంటే ఆస్మా ఉన్న వాళ్ళకి అంటే
వండుకుంటారా?
అహా! కాదు.
ఆ!
ఎండబెట్టి పౌడర్ చేసి తేనెలో గాని అలా తీసుకోవాలట ఇవి. ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్‌లో కంపల్సరీ వాడతారట.
ఓహ్!
ఈ ఆకు కూడా మనం వాటర్‌లో మరిగించి మార్నింగ్ టైము తాగినా కూడా చాలా కొంచెం మా ఇంట్లో ఈ బ్రాంకైటిస్ అది ఉన్నది పిల్లలకని చెప్పి తెప్పించాననమాట నేను.
మంచిదా?
వాడుతుంటాను నేను, ఆకు మరగబెడుతూ ఉంటాననమాట.
ఓకే. ఆస్తమా ఉన్నవాళ్ళకి మంచిదైతే.
హ్మ్.
ఇవి ఉస్తికాయలు ఇవి కాదు కదా?
కాదండి. కాదు.
ఉస్తికాయ చెట్టులాగా ఉంటది.
ఆ!
నేను ముళ్ళులు ఉండవు.
ముళ్ళుండవేమో కదండీ దానికి? ముళ్ళుంటాయి. హ్మ్.
కాకపోతే పూలు కాయలు అయితే చూడ్డానికి ఇట్లనే అనిపించాయి.
అవునా?
నేను దాంట్లో ఇదేమన్నా వెరైటీ ఏమో అన్నట్టు అనుకున్నా చూడగానే.
హ్మ్.
ఈ మందార పువ్వు కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఆరెంజ్ కలర్. పూలు అవన్నీ అక్కడ మధ్య మధ్యలో పూలు అండ్ వెజిటబుల్స్ ఈ సెక్షన్ అంతా.
హ్మ్. అవునండి.
ఈ గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నారు.
అవునండి. ఇది కూడా చెప్పాలి. అప్పారావు సార్ ఇచ్చిన సీడ్ అండి ఇది. పర్పుల్ చారల వంకాయ.
ఇదేం స్పెషల్ అండి? బాగుంటుందా?
ఆ! పర్పుల్ చారల. మనకి ఇది ఆవకాయ టైప్ చేసుకుంటున్నారండి. చాలా బావుంటది. పండు మిర్చేసి ఒకటి. ఆ పచ్చడి బావుంటది.
అంటే పండిన తర్వాత?
ఆ! పండిపోవాలి. పండిపోయాక పండు మిర్చేసి పచ్చడి చేస్తే చాలా బావుంటుందండి.
ఓహోహో! వంకాయ పండిన పచ్చడి.
హ్మ్. పండు మిర్చి కూడా అందుకే ఉంచానండి.
ఆహా! ఆ వాటితోనే పచ్చడి చేయాలనా?
ఆ! అదే కదా!
మీకు ఇక్కడ మీ తోటలో పెంచిన వాటిలో మీకు ఏ వెజిటబుల్ అంటే ఎక్కువ ఇష్టం, ఎక్కువ మమకారం?
హ్మ్.
అది ఉంటే బాగుంటది, అది ఖచ్చితంగా నేను పెంచుతాను, ఎప్పుడు పెంచేది.
అలాగే. అంటే ఆల్‌మోస్ట్ మనకి అన్నీ ఒకటే కదండీ! సమానమే కదా!
అన్ని పిల్లలు ఒకరే పిల్లలు.
అన్ని పిల్లలు ఒకటే టైపు. టమోటా నాకు టమోటాస్ అయితే ఫస్ట్‌లో సక్సెస్ అయ్యేదాన్ని కాదు.
ఆ!
చిన్ని చిన్నవొచ్చి పడిపోయేవి.
ఆ!
అప్పుడు మాత్రం అనుకున్నాను ఎలా అయినా ఈసారి పెంచాలి. అంటే ఇప్పుడు కాదు స్టార్టింగ్‌లో.
ఆహా!
తర్వాత నుంచి ఇవి చూసారా? ఈ సైజ్ చూసారా ఎంత పెద్దవో?
మరి అలా రావడానికి ఏం చేస్తున్నారు? మీ లిక్విడ్సేనా?
ఆ! అన్నీ. ఇగో చూడండి ఈ సైజు ఎంత బా వచ్చాయో.
మీరు తోట మొదలుపెట్టినప్పుడు మీ ఉత్సాహమా?
హ్మ్.
లేకపోతే మీ ఇంట్లో వాళ్ళదా? ఎలా?
నాదే అండి.
మీదే.
99.9% నాదే.
ఆ!
మా వాళ్ళకి అసలు తక్కువండి ఇంట్రెస్టు. నేను చేయడం చూసి
వాళ్ళకొచ్చింది ఇంట్రెస్ట్.
వాళ్ళేంటంటే కొంచెం పైకొచ్చి రిలాక్స్ అవ్వడానికి బావుంది. ఇలా ఆ టైప్‌లో.
<chuckles> ఇంకా ఇవి మీరు పండించిన తర్వాత అవి కోసుకొని తీసుకెళ్ళి అవి వండిన తర్వాత వాటి రుచి చూసి ఇంకా ఇంట్రెస్ట్ కలగడం, వాళ్ళకి కూడా చేయాలనిపించడం.
కానీ అది. ఆ! అది. అంతే అండి. అంతే అండి. అదైతే నిజమే.
ఎక్కడ విన్నా ప్రతి ఇంట్లో ఇదే స్టోరీ వింటున్నా.
అదే స్టోరీ. మా హస్బెండ్ అయితే చాలా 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 ఆయన ఇది కావాలి అని నేను అనేసరికి ఈవినింగ్ ఇంటికొచ్చేస్తదది.
<chuckles> మోటివేట్ చేశారు. ఆ!
ఆ! మట్టి లేదు అని అంటూ మామూలు క్యాజువల్‌గా అంటాను. ఈవినింగు ఈ 2, 3 మూటలు తెప్పించి తెచ్చి వేయించేస్తారు.
ఆ!
కానీ ఆయనేమి చేయరు. వాటర్ పోయరు, మొక్కలేయరు.
<laughs> రావు గారు ఎంత మంచి వాళ్ళు చూడండి.
ఆహా! చాలా మంచివారు. ఈ స్టాండ్స్ కూడా అన్నీ ఆయనే చేయించారండి.
<laughs>
మొత్తం ఒక 8 స్టాండ్స్ చేయించామండి. బ్యాక్ అన్ని స్టాండ్స్. ఇదిగో రాక్సీదా ఏమంది చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
నేను పట్టుకుంటే ఏమనదుగా? ఏమనదు కదా!
హాయ్ చెప్పమ్మా.
<laughs> వీడి ఏజ్ ఎంత?
ఏమన్నది? అదిగా 10 ఇయర్స్.
10 ఇయర్స్.
10 ఇయర్స్. నేను ఎక్కడుంటే అక్కడే పైకి వస్తే పైకి.
ఏమనడు కదా!
అస్సలా
వీడు నన్ను మా వీడియోగ్రాఫర్‌ని. వాటర్ ప్రూఫింగ్ అది చేపిచ్చి పెట్టారా?
చేయించలేదండి, ఏం చేయించలేదు. ఆయన అన్నారు కింద మనకేమి టచ్ అవ్వనంత వరకు ఏం ప్రాబ్లం ఉండదు,
మరి?
మీరు పెట్టి చాలా ఏళ్ళ నుంచి పెడుతున్నారు. ఇప్పటి నుంచి ప్రాబ్లమ్ అయితే అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ వాటర్ పోసిన కింద ఏమి పడదు.
పడదు. పడదు. పడదు. వాటర్ పడదు.
కొంచెం పడ్డా అది ఆరిపోతది.
అవును.
అప్పటి వరకు.
మర్చిపోయాను, ఆ స్టాండ్స్ కూడా మీ వీడియో చూసే తెప్పించాను. అశోక్ ఫస్ట్ స్టార్టింగ్‌లో చెప్పారు చూసారా?
ఆహాహా! ఆ! 3 leg stands.
ఆ!
ఓహో! ఇక్కడి దాకా వచ్చాయా?
మొత్తం అన్నీ అక్కడనే. అవి కూడా మీ వీడియోలో చూసే తెప్పించానవి.
ఓకే. ఎక్కడ?
3 టైమ్స్ తెప్పించాను.
ఆహా!
ఇప్పటికి మొన్న కూడా తెప్పించాను ఆ మధ్యన.
ఓహ్!
అంటే కొంచెం బెస్ట్ క్వాలిటీ ఎక్కడ దొరుకుతదన్నది మీరు చూపిస్తున్నారు కదా!
కానీ నేను వీడియో చేస్తాను గదా!
హ్మ్.
ఒక్కొక్కసారి ఏమైద్దంటే నాకు గూడా అర్థం గాదు. మనం వీడియో చేసినప్పుడు బానే ఉంటది. తర్వాత స్టాక్ అయిపోతా ఉండొచ్చు వాళ్ళ దగ్గర.
హ్మ్.
లేకపోతే క్వాలిటీ మారొచ్చు. అట్లా భయమేస్తది ఒక్కొక్కసారి ఏమైనా చెప్పాలంటే, ఏమైనా రిఫర్ చేయాలంటే నేనేమి ఆశించి ఏం జేయను.
అయ్యో!
వాళ్ళ దగ్గర ఏదో తీసుకొని చేయను గానీ, ఆ భయమేస్తుంటది నాకు తర్వాత వీడియో చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో ఏమో అని.
అవునవును. అవును. అయ్యో! ఈసారి ఈ స్టాండ్స్ కూడా పెట్టేసేయండి మీరు మీ వెబ్‌సైట్‌లో.
ఆ! అవన్నీ డీల్ చేయడం కష్టం గదా! ఐరన్‌వి బరువుంటాయి.
ప్యాకింగ్ కష్టం అవుతది ప్యాకింగ్.
ఆ! ఫెర్టిలైజర్స్ అవి బానే నడుస్తున్నాయి ప్రస్తుతానికి.
అవును. అవును.
సింపుల్‌గా ఏయే చేస్తున్నా.
అవి బావుంటున్నాయండి అన్నీని.
ఫ్యూచర్‌లో చేద్దాం అన్నీ.
బవేరియా ఇది చూసారా చిన్న మొక్కకి ఎలా కాసాయో?
కానీ
బవేరియా ఒకటి చాలా పనిచేస్తుందండి. బవేరియా బాసి అని వాడతాను నేను. వాటర్ స్ప్రే చేస్తే పేనుబంక కూడా పోయింది.
వైటిసీలియం అవి కూడా వేస్తే బాగా పనిచేస్తాయి.
అవునా? అది చేయలేదండి ఎప్పుడు నేను.
ఆ! బవేరియా బాసియానా, వైటిసీలియం మన దగ్గర తీసుకున్నారా?
హ్మ్.
ఏదైనా పెస్టో ఆయిల్ అని ఉంటది.
హ్మ్.
ఈసారి మీరు అది స్ప్రే చేసి చూడండి. విజయ్ గారు వాడుతున్నారు.
వాడుతున్నారు. అదే విజయ్ గారిని అడిగాను.
ఆ!
మీరు అదే వస్తున్నారు కదా! పోనీ తీసుకొస్తారేమో అంటే, వద్దులేండి ఆయనకి ఇబ్బంది కదా!
ఆహా! <laughs> ఆ! ఆ!
అన్నారు. మనం ఇది వాటర్ యాపిల్ అండి.
ఈసారి ఆన్‌లైన్‌లో పెట్టేద్దాం. ఇది నారింజ్ అంటారా?
ఆ! నారింజ కాదండి ఇది, గజనిమ్మ.
ఇవన్నీ ఇంత చిన్న మొక్కలు కాసాయా?
ఇది వాటర్ యాపిల్ అండి. నేరేడు కాదు.
నేరేడు కాదా? ఓకే.
వాటర్ యాపిల్ పింక్ పింక్ అని.
ఇది కూడా కాసింది.
ఇది కాసింది, అది కాయలేదు.
ఇంత చిన్న మొక్క కాసింది. ఇది కూడా.
ఇది స్వీట్ నారింజ. ఇది కాయలు ఉండేవి. మొన్న రాలిపోయి పండిపోయి ఉంటాయేమో ఇప్పటి వరకు అని చూసాను, రాలిపోయి.
ఆహా! చిన్న మొక్క చూస్తే ఇంతే ఉంది.
అవునండి.
దానికి కూడా కాసాయా?
నేను ప్రతి 15 డేస్‌కి ఏదో ఒకటి ఇస్తుంటానండి.
ఏం పెడతారు ఫుడ్?
అదే మామూలుగా అందరూ వాడినట్టే మజ్జిగలు, అదే సారీ, పుల్ల మజ్జిగ ఒకటి, బియ్యం కడిగిన వాటర్‌లో వెజిటబుల్స్ వేసి అదొకటి ఇస్తాను.
ఓడ ఆ! అవన్నీ లిక్విడ్స్ పోస్తూ ఉంటారు.
లిక్విడ్స్.
సాలిడ్స్?
అది కాక మరలా ఇవన్నీ మామూలు బోన్ మీల్ ఒకటి, సీవీడ్ గ్రాన్యూల్స్ ఒకటి, ఇవన్నీ ఇస్తుంటాను.
ఆహా!
కొద్ది గుప్పుడు గుప్పుడు ఇస్తుంటాను అనమాట.
ఎప్సమ్ సాల్ట్ అవన్నీ కలిపి.
ఎప్సమ్ సాల్ట్ అయితే ఇంకా మట్టిలోనే కలిపేస్తాను అవన్నీ.
ఇంక మీరు ఎలాగో ఆహా!
ట్రైకోడర్మా, సూడోమోనాస్ అవన్నీ.
బయో ఫెర్టిలైజర్స్ కూడా పడతా ఉంటాయి.
మొత్తం అన్నీ వాడతాను మట్టిలోనే కలిపేసి.
15 రోజులకో లిక్విడ్, నెలకోసారి ఫుడ్డు అట్లా.
అక్కడ లోపల చూద్దురు కానీ మావి ఎన్నున్నాయో ఆ సంసారం.
సరంజామా.
కిచెన్‌లో కింద కిచెన్‌లో ఉన్న వాటికంటే ఇక్కడ ఎక్కువ ఉంటాయి.
<laughs> సో, మీరట్లా ఫుడ్ పెడుతున్నారు కాబట్టి ఇవి ఇంత హెల్తీగా మీకు ఈల్డ్ ఇస్తున్నాయి. అందుకే వంకాయలు, చిక్కుడుకాయలు, పూలు బాగా కాస్తాయి.
అవునండి. ఆ! అవునండి. బాగా ఎక్కువ బాగా ఉంది.
ఇదేమంటారు? ఇదేం మొక్క?
ఇది గ్రీన్ సంపెంగ అండి.
గ్రీన్ సంపెంగ.
సంపెంగ.
ఈ అడీనియం కూడా చూడండి సిమెంట్ తొట్టి. మీరు చేసారా ఏంది తొట్టి?
ఆ! చేసిందే.
మీరు తయారు చేసిందేనా?
ఆ! ఆ! ఇంకోటుంది.
నేనేదో ఊరికే అనుకున్నా.
అక్కడిదే అది కూడా నేను తయారు చేసిందే అండి.
<laughs> బోన్సాయి లాగా ట్రాన్స్‌ఫార్మ్ అయిపోయింది.
<chuckles> అక్కడిదే అది కూడా నేను వేసింది. బుట్టలో వేసాను. అందువల్ల అది కూడా షేప్ బాగా వచ్చిందండి. వైట్ క్వీన్ అండి. చాలా విపరీతంగా పూసింది. చూసారా మీకు కనిపిస్తున్నాయి?
రాత్కి రాణి.
ఆ! రాత్కి రాణి. <chuckles> మంచి స్మెల్ చాలా మంచి స్మెల్.
ఇవి స్మెల్ బాగుంటాయి అని.
ఇదొకటి మనకి గిన్నెమాలతి ఒకటి మంచి స్మెల్ వస్తాయి.
అక్కడ ఉన్నాయి కదా, చూపిద్దాం.
ఇదేమో మధుకామిని అంటారు కదా, ఇవన్నీ లోపల లోపల టెకోమా ఇవన్నీ లోపల ఉండిపోయాయి.
మీరు కృష్ణుడి భక్తురాలా కదా? కింద కూడా చూసాను నేను, ఇక్కడ కూడా.
ఫస్ట్లో ఎండలో పెట్టకూడదు అని నాకు ఇష్టం ఉండేది కాదండి, పైన ఎప్పుడు పెట్టలేదు. ఆ బొమ్మ అటువంటివి పెట్టేదాన్ని. ఇది కూడా ఈ మధ్యన రీసెంట్గా ఏమైందంటే కిందన కొంచెం బ్రేక్ అయింది. బ్రేక్ అయిన ఇంట్లో పెట్టకూడదు అన్నారని ఇంట్లో కొత్తది కొని ఇది పైన పెట్టాను.
ఆహాహా.
ఇది కూడా అదే ఎండ ఏదో ఒకటి కవర్ చేయాలి కొద్దిగా.
నాకు అక్కడక్కడ ఈ రిమ్ములు కనిపిస్తున్నాయి. గార్డెన్లో 4-5 ప్లేసెస్లో చూసాను నేను ఈ రిమ్ములు ఇప్పటికి.
అవునండి.
ఇవి ఎట్లా మీ?
అది మా హస్బెండ్ది సైకిల్ స్టోర్స్ అండి. ఆ పాత రిమ్ములు ఉంటే అవి అలా వెల్డింగ్ చేయించి డ్రాగన్ ఫ్రూట్ కని పెట్టించాను యాక్చువల్గా. ఇవి డ్రాగన్ ఫ్రూట్ ఇదిగో ఇక్కడ ఉందండి, అది అక్కడికి వెళ్ళిపోయింది ఆ కుండి, ఇక్కడ ఉండేదనమాట.
ఓహో! ఓకే. అవి పెట్టించి మామూలు చిన్న చిన్న పందిర్లు వేసుకోవడానికి కూడా జస్ట్ ఇక్కడ వరకు వచ్చి షార్ట్గా వచ్చే పందిర్లు.
అవునండి, అవును అవును, బాగుంటాయి.
ఈ పూల మొక్కలు కూడా కొన్ని క్రీపర్స్ చిన్నగా వస్తాయి కదా, అవంతా వచ్చి కాస్త సూపర్గా ఉంటాయి.
అవును. ఫస్ట్లో కాశీరత్నం పెట్టానండి. కాశీరత్నం దీని అంతా అల్లుకుని రెడ్ ఫ్లవర్స్ చాలా అందంగా ఉండేది. తోట బాగా బాగా వస్తాయండి అవి. కానీ ఉడతలు ఉంచితే ఏమన్నా ఒకటి రెండు మేము తింటాం. వాలి అనుకున్నప్పుడు మాత్రం కొంచెం క్లాత్ కడుతుంటానులేండి.
మరి మీకు ఇట్లా ఇట్లా టమాటాలు, వంకాయలు ఇవన్నిటి కూడా తినేస్తాయి కదా ఉడతలు.
టమోటాలు తినేస్తున్నాయండి. ఇంతకు ముందు తినేవి కాదు, ఇప్పుడు తినేస్తున్నాయి.
ఆ!
సెలెక్టివ్గా తింటాయండి, మనకలాగా ఏది పడితే అది తినేవి.
ఆహా! చాలా పర్టిక్యులర్గా.
సెలెక్టివ్గా బాగా చూసుకుని అందులో బాగున్నది చూసి ఆ గుత్తిలో కూడా బాగున్న గ్రేప్ చూసుకుని తింటాయి.
<laughs>
ఇది బత్తాయి అండి, ఇది కూడా కాయలు వచ్చాయి. ఇది చెప్పాలండి, శోభా దొంతిరెడ్డి గారని తెలుగింటి మిద్దెపెంట గ్రూప్ ఉంది కదా, అందులో మీరు ఉన్నారు అందులో ఫేస్బుక్ గ్రూప్.
ఇవి నాకు ఐడియా లేదు. అయితే? ఆహా! తన పేరు ఐడియా లేదు.
ఆవిడ పేరు శోభా దొంతిరెడ్డి గారు ఇచ్చారండి. ఆవిడ పోస్ట్లో అదంటే డే బ్లూమర్ బ్రహ్మకమలం ఒకటిని, ఇంకోటి వేరే కలర్స్ వస్తున్నాయి కదా, డే బ్లూమర్ అక్కడ ఉంది, ఇది వేరే కలర్ అనమాట.
అదే ఇది డే బ్లూమరా? బ్రహ్మకమలంలో వేరే కలర్, పర్పుల్ కలర్ లాగా వస్తుందా?
ఏమో ఆరెంజ్ అన్నారు.
ఓహోహో!
ఆవిడే పంపించారు పాపం హైదరాబాద్ నుంచి. అదొకటి నాకు చాలా మొక్కలు పంపించారు. అందులో ఇవి రెండు బాగా బతికే వస్తాయి.
వైట్ ఒక్కటే తెలుసు మాకు. దీంట్లో వేరే కలర్స్ కూడా ఉంటాయని.
తీసుకెళ్ళండి, ఇస్తాను. ఒక లీఫ్ పెట్టినా వచ్చేస్తుంది.
మీకు కొంచెం ఉందిగా, మీరు పెంచండి.
ఒక లీఫ్ అదేమో డే బ్లూమర్, అది ఎలా అంటే ఒక ఆకుకి విపరీతంగా వస్తుందండి.
డే టైంలో పూస్తాయి.
ఎక్కువ చిన్ని చిన్ని, మనం పెద్ద బ్రహ్మకమలం అంత ఉండట్లేదు, ఎక్కువ పోస్తున్నాయి.
చిన్న సైజ్ వస్తాయి కానీ ఎక్కువ పూస్తున్నాయంట. అంటే ఈ టైంలో పూస్తాయి. డే టైంలోనే పూస్తున్నాయా?
ఈ టైం అంటే ఈ టైం కాదు, బ్రహ్మకమలం పూస్తుంది కదా ఆ టైంలో పూసింది నాకు.
కాస్త సాయంత్రమే పూస్తున్నాయా?
మరలా ఈ మధ్యన పోయి డే బ్లూమర్ మార్నింగ్ టైం అంటే నేను సీజన్ అనుకుంటున్నాను.
అదే ఇప్పుడు డే టైం, ఇప్పుడు డే టైంలోనే పూస్తాయి.
ఈ టైం డే టైంలో
ఇదేదో లెమన్ ప్లాంట్.
లెమన్ ఇవి ప్రతిసారి ఒక 50 పైన 60 పైన వస్తాయండి దీనికి. అది కూడా స్టార్ట్ అయినాయి. ఇవన్నీ చాలా ఎక్కువ కాస్తుంది. ఎప్పటి నుండో ఉందండి నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు మొక్క ఇది.
గిన్నె మాలతి బాగా పూయాలంటే ఏం చేయాలా?
ఏముందండి, మామూలు అన్నిట్లాగే అరటి తొక్కలు అదొకటి ఇస్తాను. ఇంకొకటి ఆవు మస్టర్డ్ కేక్ పౌడర్ ఒకటి ఇస్తుంటే బాగా వస్తున్నాయండి blooms.
Mustard cake, ఆ!
అరటి తొక్కల్ని కొంచెం ఫర్మెంట్ చేసేసి ఆ వాటర్ ఒకటి.
అరటి తొక్కలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బ్లూమ్స్ బాగా వాటి వల్లే బాగా వచ్చిందండి, మస్టర్డ్ కేక్ వల్ల ఒకటి.
మీరిచ్చే ఎరువుల గురించి కూడా చూపియాలి కంపల్సరీ.
అయ్యో ఉన్నాయండి, చూపిస్తాను.
ఎందుకంటే వాళ్ళు మన చూసే వాళ్ళకి ఐడియా వస్తది.
అవును,
ఇవి బాగున్నాయండి అక్కడక్కడ ఈ కర్రలతోటి. ఆ!
Waste material.
ఇది మీరు కొట్టారా? లేకపోతే ఆ షేప్‌లో వచ్చాయా అవి?
నేనేండి నాది వీడియో కూడా పెట్టాను ఇది తయారు చేసేటప్పుడు నా ఛానల్లో శ్రీ.
ఆహా! ఉత్తిగా ఈ చెక్క ముక్కల్ని మేకులు కొట్టి ఈ షేప్ ఇచ్చారు.
అవునండి.
ఇట్లా ఏమన్నా క్రీపర్స్ పెట్టడానికి. ఇవి చాలా ప్లేసెస్‌లో ఉన్నాయి. గోడ.